తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము, పది పదకొండవ వచనం. యెహోవా యందు భయభక్తులు.
నేటి మరి నవీన్ కుమార్ గారు దేవుడు ప్రభు ఇచ్చిన యాభై సంవత్సరాల పుట్టినరోజు సందర్భంగా మరి దేవుని యొక్క లేఖన భాగము జ్ఞాని అయిన సొలొమోను రాసిన సామెతల గ్రంథము తొమ్మిదో అధ్యాయము పది పదకొండు వచ్చిన భాగం.
కంగారు ఫోటోలు తీయవా?
ఆమేన్, ఆమేన్, ఆమేన్. జ్ఞాని సొలొమోను ఆ రాసినటువంటి తన గ్రంథంలో రాశాడు. ప్రియులారా, ప్రభు వల్ల, ప్రభు ఇచ్చినటువంటి కృప వల్ల మీకు దీర్ఘాయుష్షు కలుగునని చెప్పారు. తొంభై ఒకటో కీర్తనలో కూడా అతను నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతను తప్పించేదను, అతడు నా నామం ఎరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరిచేదను, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. సంతోషము. రాబోయే కాలంలో మన Rajahmundry పట్టణానికి ఒక మంచి నాయకునిగా మీరు రావాలి, అధికారిగా రావాలని మరి మన అసోసియేషన్ తరపున, పాస్టర్లందరి తరపున, మా మినిస్ట్రీ తరపున, కుటుంబం తరపున, మా సేవకులందరి తరపున మరొకసారి దైవజనుడిగా మరి నేను ఆశిస్తున్నాను.
ఆమేన్. ఆమేన్.
ఆ రీతిగా మీ కొరకు మేము ప్రేయర్ చేయాలని ముందుగా ఆశిస్తున్నాం. దేవుడి మాటలు దీవించును గాక.
దేవా, నీ నామమునకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
అవును,
నీ మహాకృపను బట్టి ఇదిగో నాయన నేటి దినాన్ని మా సహోదరులు నాయన గౌరవనీయులు మీ కుమారు నాయన వారికి మీరు అనుగ్రహించిన దయ కిరీటాన్ని బట్టి నాయన ఈ సమయంలో మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను.
అవును,
నీ మహాకృపను బట్టి నాయన గతించిన సంవత్సరాల నీవు నీ కృప చేత ప్రేమ చేత కాచి కాపాడి నాయన మీరు నిలబెట్టిన విధానంలో వందనాలు.
అవును, అవును,
ఇదిగో రాష్ట్ర స్థాయిలో నాయన నీ కుమారునికి ఇచ్చిన ఆధిక్యతను బట్టి వందనాలు. ఇదిగో నాయన మా నగరంలో మీ కుమారునికి ఇచ్చినటువంటి నాయన ప్రతి విధమైన నాయన గొప్పదనాన్ని బట్టి ఈ సమయంలో ప్రార్థిస్తూ ఉన్నాను.
ప్రార్థిస్తున్నాం.
ఇదిగో సమయంలో మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను.
అవును,
మా తండ్రి నాయన సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఇశ్రాయేలు దేశం మీద మీ కన్నులు ఉంచిన రీతిగా ఇదిగో యాభై సంవత్సరాలు నీ కన్నులు నీ కుమారుని మీద మీరు ఉంచి ఇదిగో నాయన మీరు కాచి కాపాడిన విధానమును బట్టి వందనాలు.
అవును,
ఇదిగో నాయన ప్రతిదినము నాయన రాష్ట్ర వ్యాప్తంగా గాని అనేక ప్రాంతాలు నాయన వారు ప్రతిరోజు నాయన తిరిగేటువంటి పరిస్థితుల్లో ఎల్లవేళలా నీ కాపుదల క్షేమాలు నీ హస్తము నీ కన్ను దృష్టి నీ బిడ్డ మీద మీరు ఉంచి నడిపించినందుకు వందనాలు. ఇంకనూ నాయన మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాను. లెక్కింపలేని స్తోత్రాలతో నాయన మిమ్మల్ని మహిమపరుస్తూ ఉన్నా. ఇదిగో ఈ సమయంలో నాయన వారిని వారి యొక్క ఆ కుటుంబాన్ని వారి సహోదరులను వారి రక్త సంబంధికులు అందరిని బట్టి కూడా నేను మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ సమయంలో దైవజనులుగా మేము అందరం ఇక్కడ చేరి ఉన్నాం. మా తండ్రి ప్రాంత నివాసులుగా వారి యొక్క క్షేమాన్ని కోరుకునేటువంటి వారిగా నాయన ఇక్కడ అనేకులు ఉన్నాం తండ్రి. అందరిని బట్టి నాయన మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను. ఇదిగో మా ప్రభువా నాయన మరి సమయంలో నాయన వారిని బట్టి నాయన మేము ఆనందిస్తూ మీకు స్తుతులు చెల్లిస్తూ ఇట్టి భాగ్యాన్ని నాకు మాకందరికీ నాయన మీరు దయచేసినటువంటి విధానంలో మరొకసారి స్తోత్రాలు చెల్లిస్తూ ఇటువంటి దినాలు అనేకమైనవి నీ కుమారుని జీవితంలో మీరు అనుగ్రహించగలరని విశ్వసిస్తూ నడిపించమని, రాబోయే దినాల్లో ఇంకనూ నాయన మరి మా నగరంలో గాని రాష్ట్రంలో గాని నాయన మీరు ఏమి సిద్ధపాటు చేస్తూ ఉన్నారో నాయన అవి కంటికి కనిపించవు, హృదయానికి గోచరము కావు, చెవికి వినబడవని లేఖనంలో సెలవిచ్చిన రీతిగా ఇదిగో నీ కుమారునికి అటువంటి స్థితిని నాయన, అటువంటి గొప్ప నాయన మరి తెలుగుదేశం పార్టీలో నాయన వారికి అనుగ్రహించగలరని విశ్వసిస్తూ మీరే మహిమ పొందమని, దిన కార్యక్రమాలన్నింటిలో క్రమంగా మర్యాదగా ఎక్కడ ఏ విధమైనటువంటి అవాంతరాలు లేకుండా జరిగించమని, మీరే మహిమ పొందమని, సంతోష ఆనందంతో నీ కుమారుని నింపి నడిపించమని యేసు పరిశుద్ధ నామం పేరట ఈ మనవులన్నీ అడిగి వేడుకొంచున్నాను మా పరమ తండ్రి.
కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మరి నవీన్ కుమార్ మీదను, ప్రభు ఇచ్చిన నూతన సంవత్సర లయకిరీటి మీదను, వారి యొక్క కుటుంబం మీదను, వారి యొక్క పరిచర్య మీదను ఆయన కృప నిరంతరము తోడండి. బిడ్డని ఘనమైన బిడ్డగా ఉన్నతమైన స్థితిలో కుమారుడు నిలుపును గాక.
సిలువ చాటున మీ ఆత్మీయ జీవితము, మీ ఫిజికల్ జీవితము, ఫైనాన్షియల్ జీవితము నిండు నూరేళ్ళు మీరు వర్ధిల్లుతూ ప్రజా సేవలో ఒక మంచి నాయకునిగా మా పట్టణానికి ప్రభువు మిమ్మల్ని సిద్ధపరచును గాక. అర్బన్ పాస్టల్ అసోసియేషన్ తరఫున మీకు ఈ చక్కటి ఇది సాల్వే కాదు కానీ మీకు అభిషేకం లాంటిది అనమాట. ఈ అభిషేకంతో నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ బర్త్డేకి మీరు ఒక మంచి నాయకునిగా మీరు మా మధ్యలో ఉండాలని కోరుతున్నాను.
ప్రశాంత్. Happy Thank you thank you అన్నగారు. ఆ, అలాగండి. ఇక మీ వారు నిర్మల గారు అందరూ ఇక్కడ ఉన్నారు. ఆ, నిర్మల గారు, డాక్టర్ గారు, బాబ్జీ, తర్వాత అందరూ ప్రేమలోకి వచ్చారు ఒకసారి.
ఇలా చూడు బాబ్జీ.
ఉండాలా?
Birthday to you. Happy birthday to you. Okay sir.
Flash.
అందరికీ నమస్కారం. నా పుట్టినరోజు రోజున మరి నాకు స్వయంగా బర్త్డే విష్ చెప్పిన వారికి, ఫోన్ ద్వారా, ఫేస్బుక్, వాట్సాప్ ద్వారా తెలిపిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు చేతుల మీదుగా రెండు వీల్ చైర్స్ కూడా మరి నేను బహుకరించడం జరుగుతుంది. రెండు చైర్స్ కూడా ఒకటి నాన్నగారి పేరు మీద, ఒకటి అమ్మగారి పేరు మీద మరి పుట్టినరోజు సందర్భంగా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇది గొప్ప గురించి కాదు, ఈ స్ఫూర్తి గవర్నమెంట్ హాస్పిటల్కి పదిహేను రోజులకోసారి ఎమ్మెల్యే గారు ప్రక్షాళన చేస్తున్నారు. అందులోని భాగంగా మరి నేను కూడా మంచి చెడ్డలు చూడడం కూడా జరుగుతుంది. అందులోని భాగంగా ఈరోజు వీల్ చైర్స్ ఇవ్వడం జరుగుతుంది. వన్స్ అగైన్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.